హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, thank you. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. జాకెట్కి పైపింగ్ ఎలాగేలో నేర్పుతాం చూడండి. ఇది క్రాస్ తీసుకోవాలి, క్రాస్ తీసుకోవాలి మెడకి. తర్వాత తాడు తీసుకోవాలి సరిపడని. ఇది ఎలా కుట్టాలో చూస్తాను, మీరు కుట్టి చూపిస్తాను, చూడండి, నేర్చుకోండి. ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా తీసుకున్నాక ఇలా జాయింట్లు వేసుకుని ఇలా క్రాస్ జాయింట్లు వేసుకోవాలి, మామూలుగా వేయకూడదు. ఇలా క్రాస్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ క్రాస్ రావాలి. నేను ముందుగా వేసేసి చూపిస్తున్నాను క్రాస్. ఓకే, ఇలా మడిచి కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా మడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి సన్నగా. కుట్టుకుని ఇలా సమానం కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా కట్ చేయాలి. దారాలు ఏమంటే ఇలా కట్ చేసుకోవాలి. జాయింట్ దగ్గర ఎక్కువ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక అంగుళం వెడల్పు, 35 అంగుళం, రెండు అంగుళం కట్ చేసుకుని లోపల మడుచుకుంటే 35 రావాలి ఈ ముక్క. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బ్లౌజ్కి అతికేయాలి. కింద సాగదీయాలి, ముక్క సాగదీయకూడదు.
ఓకే ఫ్రెండ్స్, కిందే సాగదీయాలి, పైన సాగదీయకూడదు, అంటే ముక్క సాగదీయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇలా అతుక్కోవాలి. దీన్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఏమైనా ఏసులు అటువంటి దారాలు ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇట్టే వెడల్పు రావాలి, ఎక్కువ పెట్టకూడదు దాపు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తాడు తీసుకున్నాం కదా, ఈ తాడు ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలాగ కుట్టాలి. ఇక్కడ ఇలా టాకా వేసేసుకుని ఇప్పుడు ఇలా మొదలు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఓవరే ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టుకుని అంతే ఫ్రెండ్స్. అలాగే సన్నగా మీకు ఎలా కావాలంటే అలా వస్తుంది, సన్నగా వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, సన్నగా వస్తుంది, సన్నగా వస్తుంది. Okay friends, ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత సన్నగా వస్తుందో. చూసారా ఎంత సన్నగా వస్తుంది చూసారా? ఇలా కుట్టేసుకుని ఇలా లెవెల్ చేసుకుంటే అప్పుడు ఇలా చూసుకుని నేను బిగలాగింది చూసుకుని ఇలా కట్ చేసుకుని ఇలా మెలిపెట్టి ఇలా కుట్టేసుకోవడం. ఇది కూడా ఈ పక్క కూడా అంతే. ఫస్ట్ తయారు చేసాం కదా ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదో మోడల్. ఇంకో వేరే మోడల్, వేరే పైపింగ్ వేరే రకంగా ఉంటుంది. అది కూడా వేరే రేపు వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలా కూడా వేసుకోవచ్చు. ఇది చేతి పని చేసుకోవాలి. ఇలాగా చేతి పని చేసుకుంటే సరిపోద్ది. లేదా డబుల్ కుట్టు వేసుకుంటారు కొంతమంది. డబుల్ కుట్టు అక్కల చేతి పని వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. చేసుకుని ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకో మోడల్ రేపు వీడియోలో మళ్ళీ తర్వాత వీడియోలో పెడతాను. ఓకే, మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you.